ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మరియు హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ డీఎస్పీ వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాధవనాయుడు, నరహరి, చిన్నప్పయ్య, నరసింహులు, వెంకట్రామిరెడ్డి మరియు తహసీల్దార్ నాగేంద్ర, ఎంపీడీఓ రామ్ కుమార్, కళాశాల ప్రిన్సిపల్ మద్దిలేటి, పంచాయతీ సెక్రటరీలు, మండలంలోని రేషన్ డీలర్లు, యానిమేటర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ అన్ని అన్ని వసతులు కల్పిస్తుంది, అన్ని ఎక్కువ ఎక్కువ జీతాలతో పెట్టి చ- చ- చదివిస్తున్నారు, మంచి మంచి లెక్చరర్స్ పెట్టి చదివిస్తున్నారు. కానీ రిజల్ట్కి వచ్చేంత వరకు మనమైతే ఏ స్థాయిలో ఉన్నామని చెప్పి మనం అందరం ఆలోచన చేసుకోవాలి. ఎంతో మంది బీద పిల్లలు, అట్టడుగు వర్గాల వాళ్ళు ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మన భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి, ఏ విధంగా ఉండాలి, మీరు ఆలోచించుకోవాలి. మీ బాధ్యత అది. ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు గవర్నమెంట్, అన్ని ఫెసిలిటీస్ కల్పించి ఒక్కొక్క లెక్చరర్ లక్షల రెండు రెండు లక్షల జీతం ఇస్తున్నారు. అదే గవర్నమెంట్ ప్రైవేట్ దానిలో ఇరవై వేలు ముప్పై పదహైదు వేలు నుండి ఇరవై వేలు ఇస్తున్నారు. ఒక్కొక్క టీచర్కి మాకు తెలిసి ఇదే ఇది దాదాపు ఒక ఇరవై మంది స్టాఫ్ ఉంటారు.
రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన యువనేత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి సౌజన్యంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించడం జరుగుతుంది. గతంలో మనం చూసినట్టయితే గత ప్రభుత్వాన్ని చూస్తే మధ్యాహ్న మధ్యాహ్న భోజన పథకం రద్దు చేయడం జరిగింది. దాన్ని గుర్తెరిగినటువంటి మన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగా లేని పక్షంలో కూడా ఒక నాణ్యతా ప్రమాణాలతో కూడినటువంటి విద్య, ఒక ఆరోగ్యకరమైనటువంటి విద్య రావాలంటే పిల్లలు కూడా పౌష్టికాహారం అందాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో చూస్తే దానికి స్టాఫ్ కూడా లేకుండా చాలా ఇబ్బందులు పాలైంది వ్యవస్థ. ఉపాధ్యాయులు కూడా లేనటువంటి ఆ రోజుల్లో చూస్తే ఉపాధ్యాయులు ఎక్కడ కూడా రిక్రూట్మెంట్ అనేది ఎక్కడ.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాల.
కాలేజీల్లో ఈ ప్రోగ్రాము మొదలవుతా ఉంది. సుమారుగా ఒకటిన్నర లక్ష మందికి ఈ రోజు ఈ డొక్కా సీతమ్మ భోజన కార్యక్రమం ద్వారా భోజన కార్యక్రమం అందబోతుంది. అదేవిధంగా ఈ మూడు నెలలకే ఇరవై మూడు కోట్లు, మరి సంవత్సరం పొడవునా అయితే ఎనభై ఆరు వేల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని మాన్యశ్రీ విద్యాశాఖ మంత్రి చంద్ర మన లోకేష్ బాబు గారు మొదలుపెట్టారు. ఎందుకు మొదలుపెట్టారు? రాష్ట్రం విడిపోయి పద్నాలుగు పంతొమ్మిదిలో మన మధ్యాహ్నం పూట భోజనం పెట్టేవారు. జూనియర్ కాలేజీ విద్యార్థులు కూడా రాష్ట్రం విడిపోయినా అప్పుల్లో ఉన్న.